హలో అబ్బా అందరికీ, నేను మా ఇంట్లో దోశల బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఈ వీడియోలో షేర్ చేస్తానబ్బా. నేను గుండ్లతో పాటు, అంటే గుండ్లు అంటే ఉద్దిబ్యాళ్ళు, వీటితో పాటు కంపల్సరీ మూడు నాలుగు చిరుధాన్యాలను తీసుకుంటాను. ఈ వీడియోలో పెసలను తీసుకుంటున్నాను, అలాగే శనగల్ని తీసుకుంటున్నాను. వీటితో పాటు నేను పిల్లి బిసర్లను ఉంటాయి పెసల మాదిరిగానే, అవి తీసుకుంటాను, రాగుల్ని తీసుకుంటాను, జొన్నల్ని తీసుకుంటాను. వీటితో పాటే నానబెట్టేసుకుంటాను. కాకపోతే ఈ వీడియోలో నేను ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్నే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ ఉద్దిబేళ్ళకి నేను మూడున్నర గ్లాసుల రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. వీటన్నిటితో పాటు నాలుగైదు గింజల మెంతులు తీసుకుంటున్నాను. అంటే క్వాంటిటీని బట్టి, మనకు ఎక్కువ పిండి ఉంటే కొంచెం మెంతులు ఎక్కువ కావాలి, లేకపోతే కొంచెం తక్కువ. వీటన్నిటిని కూడా maximum five five to seven hours నానబెట్టుకుంటాను అబ్బా నేనైతే. చాలా మంచిగా వస్తాయి దోశలు. ఎలాంటి మిల్లెట్స్ లాంటివి అయితే ఇంక నేను యూజ్ చేయను, కేవలం ఇవే ఉంటాయి. వీటితోనే నేను ఒక మూడు నాలుగు కలిపి యూజ్ చేస్తానబ్బా. సో చాలా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ దోశలు అయితే.